అందరికీ గుడ్ మార్నింగ్ అమ్మా. సో నిన్న పిఆర్టీయు యూనియన్ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కృష్ణయ్య గారు, అలాగే ఉత్తరాంధ్ర పిఆర్టీయు ఎమ్మెల్సీ అయినటువంటి టీచర్ ఎమ్మెల్సీ అయినటువంటి గాదె శ్రీనివాస నాయుడు గారు కూడా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. సో ఇదే మాట నేను మొన్న కూడా వీడియో చేశాను. డిఎస్సి అభ్యర్థుల సమస్యలపైన ముఖ్యమంత్రికి వివరించనున్న ఎమ్మెల్సీ గాదె శ్రీనివాస నాయుడు గారిని మనం తమ్లైన్ పెట్టి చేసాం. ఎందువల్లంటే ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు ఆయనతో మాట్లాడి, సార్ ఇది మీరు ఒక స్టాండ్ తీసుకున్నాను కూడా మీరు క్లియర్ కట్గా చెప్పాను. కానీ ఈలోపు నాకు కామెంట్స్ ఏమొచ్చాయి అంటే, ఎక్కడున్నారు మీ ఎమ్మెల్సీ గారు, లేకపోతే మనం వచ్చారంటే ఏరి ఎక్కడ ఎమ్మెల్సీ గారు, మీరు అలా చెప్పారు కదా ఇలా చెప్పారు కదా అని కొన్ని కామెంట్స్ వచ్చాయి. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే నేను హైప్ అవ్వాలనేటువంటి ఉద్దేశం అయితే నాకు లేదు. ఎందువల్లంటే నాకు ఉండేటువంటి ఆ పొలిటికల్ రిలేషన్స్ తోటి నేను ఎక్కడ ఏం చేయాలో ఆ ప్రయత్నం నేను చేసుకుంటూ వెళ్తున్నాను. సో అది ఒక రోజు డిలే అవ్వచ్చు. నేను ఆల్రెడీ మూడు రోజుల ముందే నేను చేశాను. అంటే ప్రభుత్వానికి వివరించనున్నటువంటి ఎమ్మెల్సీ గాది శ్రీనివాస నాయుడు గారిని కూడా క్లియర్ కట్గా చెప్పాను. సో నిన్న కూడా ఆయన వెళ్ళారు. ఇక్కడ ఒకటే, నా వరకు నేను కృషి చేస్తాను మురళి గారు, తర్వాత ఏమైనా ఉంటే ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకోవాలి. డెఫినెట్గా నేను గట్టిగానే డిఎస్ అభ్యర్థులు మరొక టెట్ట పెట్టాలని, తర్వాత వచ్చారంటే సమయాన్ని పొడిగించాలని, నలభై ఏడు సంవత్సరాలు చేయాలని, ఒకే జిల్లా ఒకే ఉండాలి అలాగని, తర్వాత వాళ్ళ టీచర్కి సంబంధించినటువంటి డిమాండ్స్ ఒక మూడెన్నో ఉంటాయి, ఆ డిమాండ్స్ కూడా పట్టుకెళ్ళడం జరిగిందనమాట. ఆ లెటర్ మీరు అందరూ చూసే ఉంటారనమాట. సో ఇది ఇప్పుడు ఉండేటువంటి మన ప్రోగ్రెస్ అనేది. ఇక ఈరోజు జరిగేటువంటి ఏదైతే ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఉందో దీని మీద కూడా కొంతవరకు ఆధారపడి ఉంటుంది. ఈలోపు ఈరోజు తర్వాత కూడా మీరు ప్రిపరేషన్ అనేది పుల్అప్ చేయండి. సమయం అనేది లేదు కాబట్టి ఒకవేళ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టయితే చాలా దగ్గరలో నిర్ణయం తీసుకుంటుంది, ఒకవేళ తీసుకుని ఉంటే. సో కాబట్టి ఈలోపు తీసుకోకపోతే మనం ఏం చేయగలం, లాస్ అవుతాం. కాబట్టి దయచేసి ఆ సమయాన్ని వృధా చేయకుండా మీరు ఉండేటువంటి యొక్క ట్వంటీ సెవెన్ డేస్ అనుకుంటాను, ఇంకా దగ్గర దగ్గర ఉన్నది. దీన్ని బాగా మీరు రివిజన్కి, తర్వాత ప్రీవియస్ బిట్స్, తర్వాత మనం వచ్చారంటే మన గతంలో ఉండేటువంటి మోడల్ పేపర్లు, ఇవన్నీ కూడా మనం పరిశీలిస్తూ మనం ప్రిపరేషన్కి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప, ఒక అదే చెప్పాను సోషల్ మీడియా కోణంలోంచి తగ్గించండి అని కూడా చెప్తున్నాను. అందువల్ల నేను వీడియో చేయకపోతే మళ్ళీ మెసేజ్ పెట్టడం, లేకపోతే నా పర్సనల్గా ఏమైంది అప్డేట్ అనేది, ఏదైనా అప్డేట్ ఉంటే నేను ఇస్తాను డెఫినెట్గా, ఓకేనా. సో నిన్నే వీడియో చేయొచ్చు కదా, కానీ ఎందుకంటే వీడియోలు చేయడం మీకు సమయం వృధా చేయడం తప్ప మరొకటి ఉండదని ఒక కోణంతో డెఫినెట్గా మీకు మంచి జరగాలనేటువంటి కోరుకునే వ్యక్తిలో నేను ఒకడిని. అదేవిధంగా నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నా యొక్క ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ ఒకటే, మనం గెలిపించినటువంటి ఎమ్మెల్సీలు ఎలా ఉన్నారో మీరు ఒకసారి మీరు ఊహకు వదిలేస్తున్నాను నేను. ఎందువల్లంటే మెయిల్స్ రాలేదని ఒకరు చెప్పడం, ట్విట్టర్లో రాలేదని ఒకరు చెప్పడం, ఎక్కువ మంది ఏంటంటే ఎగ్జామ్ జరిపేమని చెప్తున్నారు అలాగని కొంతమంది, వయసు పెంచొద్దని కొంతమంది చెప్తున్నారు అలాగని కొంతమంది వాళ్ళు మాట్లాడడం, ఎమ్మెల్సీలు మాట్లాడడం. అంటే మనం ఓటేసి గెలిపించినటువంటి ఇప్పుడు అధికార పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్సీలు ఇలా మాట్లాడడం వల్ల అది మరి ఒకసారి వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాను. మొన్నటిదాకా మీరు గ్రూప్ టూ ఎగ్జామ్ జరిగేటప్పుడు ఏం మాట్లాడారు? నిరో నిరుద్యోగ పక్షాన పోరాడతాను, అది చేస్తాను, ఇది చేస్తాను. మరి ఈరోజు ఏం చేస్తున్నారు మీరు? ఒకసారి ఆలోచించండి ఎమ్మెల్సీలు గారు అందరూ కూడా. సో ఇందువల్ల ఏంటంటే ఈ రోజుతో పోదు ఇక్కడ, మీరు అదే గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మనం అధికారంలో ఉన్నాం, కానీ అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందువల్లంటే ఈ రోజు మీరున్నారు, రేపు ఇంకోళ్ళు ఉంటారు, మొన్న మొన్న ఇంకోళ్ళు ఉన్నారు, ఈరోజు మీరున్నారు, రేపు మీరు ఉంటారని గ్యారంటీ ఏమి ఉండదు. కానీ ఏంటంటే మీరు చేసేటువంటి పనులు శాశ్వతంగా ఉండాలి. ఈరోజు డివైఎఫ్ఐ ఉండే ఆధ్వర్యంలోని వాళ్ళు నిరుద్యోగ నిరుద్యోగుల పక్షాన్ని పోరాడుతున్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు మద్దతు అనేది నిరుద్యోగులకు మద్దతు అని ఎప్పుడూ ఉంటుంది. సో వాళ్ళని మనం అందలం ఎక్కించినా అంటే వాస్తవంగా చెప్తున్నాను, సో అది ఒక అర్థం ఉంటుంది. కానీ మనం ప్రతి ఒక్కరిని అందరం ఎక్కించడం, తర్వాత వచ్చిన అధికారులు చేపట్టిన తర్వాత మన బాధలు గాలికి వదిలేయడం, ఇదే ట్రెండ్ మనకు కొనసాగుతుంది తప్ప సో ఇంతకంటే నిరుద్యోగులకి ఒదిగేది ఏమీ లేదు. అంటే ఈ సమస్యనే కదా, మన గ్రూప్ టూ సమస్య అలాగే జరిగింది, ఈరోజు డిఎస్సి సమస్య. మరి జాబ్ క్యాలెండర్ అన్నారు, మరి జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఏంటి? జనవరిలో ఇస్తానని చెప్పినటువంటి నారా లోకేష్ గారు మరి ఇప్పుడు వరకు జాబ్ క్యాలెండర్ లేదే, మరి దాని పరిస్థితి ఏంటి? అంటే ఈ జనవరి నుంచి కూడా ఏంటంటే మేము ఇస్తానని చెప్పాము కదా అలాగని చెప్పేసి మళ్ళీ వచ్చి జనవరిలో చెప్తే ఈ ప ఈ పన్నెండు నెలలు వాళ్ళ యొక్క చిరుద్యోగాలు మా మానేసుకొని వాళ్ళ జీవనోపాధి మానేసుకొని చదవగలరా? అలాగే ఎంతకాలం బయట ఉండి చదవగలరు? అంటే మీరు అంటున్నారు కదా మేము పదకొండు నెలలు ముందే చెప్పాము కదా నోటిఫికేషన్ ఇస్తాను, మొదటి సంతకం పెట్టాము అలాగని. మొదటి సంతకం పెట్టారు, కానీ ఎన్నిసార్లు చెప్పారు? పదకొండు నెలలకి సుమారు ఇంచుమించుగా పదకొండు వందల సార్లు చెప్పినట్టు చెప్పారు ప్రతి ఒక్కరు కూడా. ఏమైంది? సో కాబట్టి దయచేసి అంటే ప్రభుత్వమైన విలువ పెరగాలంటే మీరు మాట మీద కట్టుబడి ఉన్నట్టయితే అది బాగుంటుంది. మీరు ఎప్పుడో ఒకసారి మాట ఇచ్చి ఎప్పుడో నెరవేరుస్తానంటే ఇలా రకరకాలుగా స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి వాతావరణం వచ్చింది. సో దయచేసి ఇప్పటికైనా సరే ప్రభుత్వం పెద్ద మనసు తీసుకొని ఈ యొక్క డిఎస్సి ఆస్పిరెంట్స్ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఒకసారి పరిశీలిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా పరిశీలించినట్టయితే డెఫినెట్గా ఎప్పటికీ కూడా మా మద్దతు, మా నిరుద్యోగుల మద్దతు ఎప్పుడు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తూ ఒక మంచి మనస్తత్వ మన మనస్తత్వంతో అర్థం చేసుకుంటారని కోరడం జరుగుతుంది. జై హింద్.